నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక పాట పాడి దేవుణ్ణి ఘనపరుస్తాం. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతరాయనుభవము పొందా ప్రార్థించుమో ప్రియుడా. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొందా ప్రార్థించుమో ప్రియుడా, ప్రార్థించుమో ప్రియుడా. ఎత్తైన కొండపైన క్రీస్తు యేసు వెంటను కొండపైకి ఎక్కుము. క్రీస్తు యేసు వెంటను కొండపైకి ఎక్కుము. సూర్యుని వలె ప్రకాశించుము, వస్త్రము కాంతి వలెను. సూర్యుని వలె ప్రకాశించుము, వస్త్రము కాంతి వలెను, వస్త్రము కాంతి వలెను. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొందా ప్రార్థించుమో ప్రియుడా. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొందా ప్రార్థించుమో ప్రియుడా, ప్రార్థించుమో ప్రియుడా. ఎత్తైన కొండపైన.